అందరికీ నమస్కారం అండి. Welcome to Idandi Sangathi. ఈ వారం విశేషాలు గట్టిగానే ఉన్నాయి బాగానే. ముఖ్యంగా janasena 12వ ఆవిర్భావ దినోత్సవ సభ చాలా గట్టిగా ఏర్పాట్లు చేశారు, గట్టిగా నిర్వహించారు సభని. <clears throat> సభ కూడా బాగా జరిగింది, గొప్పగా జరిగింది. ముఖ్య నేతల ప్రసంగాలు అన్నీ. కానీ ఓవరాల్గా చూసుకుంటే సభ పెట్టిన కాంటెక్స్టు చివరికి ఎండ్ అయిన పద్ధతి కొంచెం తేడా కొట్టినట్టుంది. ఎందుకంటే ఈ 3-4 రోజుల నుంచి న్యూస్లో, సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా <clears throat> 12 సంవత్సరాలు పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సభ, దట్టు ఈసారి మరీ ప్రత్యేకం. గత మొన్న ఎన్నికలు కాకుండా దాని ముందు ఎన్నికల్లో అయితే చాలా ఘోర పరాభవం చెందిన పార్టీ, స్వయంగా పార్టీ అధ్యక్షుడే 2 చోట్ల ఓడిపోయి, <clears throat> అది కూడా భారీ మెజార్టీలతో ఓడిపోయి, పార్టీలో కూడా ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచి ఆ ఎమ్మెల్యే కూడా YCP లాక్కొని చాలా దారుణంగా అవమానాలకి గురైన పార్టీ. అందున గత 5 ఏళ్ల YCP పాలనలో దారుణమైన వ్యక్తిగత హననానికి పాల్పడ్డారు మన పవన్ కళ్యాణ్ గారిని. ఆ పార్టీ కార్యకర్తలను, నాయకుల్ని వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఇన్ని కష్టాలు అష్టకష్టాలు పడి 2019 ఎన్నికల్లో కూటమిగా తెలుగుదేశము అండ్ BJP పొత్తులో ఘన విజయం సాధించి తిరిగి అధికారంలోకి వచ్చారు. సారీ, క్షమించాలి, ఈరోజు గొంతు కొంచెం బాగాలేదు. ఘన విజయం సాధించి పోటీ చేసిన అన్ని సీట్లలో గెలిచి అధికార కూటమిలో భాగస్థులుగా ఉన్న సంవత్సరం అందరికీ తెలిసిందే. ఆ సభని పిఠాపురంలో పెట్టుకున్నారు. అయితే అంతా బాగుంది కానీ ఒక రెండే రెండు వ్యాఖ్యల వల్ల <clears throat> అనవసరంగా ఇవి హైలైట్ అయినాయి సోషల్ మీడియాలో. అంటే ఈ janasena పార్టీ, దాని నాయకుడు, కార్యకర్తలు, నాయకుల కష్టము, గొప్పతనం, ఇన్ని ఇన్ని కష్టాల తర్వాత ఈరోజు విజయంలోకి వచ్చారు, దీని వెనక ప్రజల ఆశీర్వాదం, ఇవన్నీ డిస్కషన్లో ఉండాల్సింది పోయి రెండే రెండు వ్యాఖ్యల వల్ల ఆ వ్యాఖ్యలు హైలైట్ అయిపోయి సోషల్ మీడియాలో, న్యూస్ల్లో అన్నిట్లో ఈ ప్రాధాన్యత తగ్గినట్టుగా కనబడుతుంది. వాస్తవంగా చూస్తే ఇక్కడ Pavan కళ్యాణ్ గారు అంతా మంచిగా గొప్పగా మాట్లాడారు. అంతా బానే ఉన్నాయి. ఒక్క మాట ఏమన్నారంటే ఆయన, 4 దశాబ్దాల TDP ని నిలబెట్టామన్నారు. మేము నిలబడ్డాం. 4 దశాబ్దాల TDP ని నిలబెట్టాం. మేబీ ఇది కూడా ఆయనేదో తప్పు కాంటెస్ట్‌లో అన్నారనైతే నాకైతే అనిపించలా. నాకు అనిపించింది ఏంటంటే, ఇన్ని కష్టాల తర్వాత గెలిచారు కదా! పొత్తు ఏర్పాట్లో ఉన్నారు కదా! మేము గెలిచాము, TDP ని నిలబెట్టాము అన్నారు. ఇక్కడ కొంచెం మేబీ అది అన్న మాట అనటము పొరపాటున వచ్చిందో, రావాల్సిన మాట కాకుండా ఇంకో మాట గబక్కన నోటెమ్మట వచ్చిందో. ఎందుకంటే ఇప్పుడు అదే మాట మరి 10 దశాబ్దాల లేదా శతాబ్ద కాలం BJP నిలబెట్టామని అనగలుగుతారా? అనలేము. ఇంకొకటి TDP అన్న మాటలే చెప్తున్నా నేను ఇది. సోషల్ మీడియా అనవసరంగా ఇవి హైలైట్ అయినాయి. సభ ప్రాధాన్యత మెయిన్ విషయాలు పక్కకు పోయి ఇది హైలైట్ అయినాయి. ఇక అప్పుడు ఓడిపోయారు ఇవన్నీ ఎందుకులే కానీ ఇప్పుడు అప్పుడు ఓడిపోయిన పార్టీ లేదా ఇంకా పర్సంటేజ్లు చెప్తున్నారు ఓటింగ్ ఇంత తక్కువ ఉన్న పార్టీ అని కొంతమంది, అందరూ కాదు, చాలా వరకు అర్థం చేసుకున్నట్టే కనబడుతుంది. ఇంకా TDP కూడా ఇక్కడ పెద్దన్న పాత్రలాగా కూటమిలో వాళ్ళ నాయకులందరికీ చెప్పారంట, దీని మీద ఏమి కౌంటర్ కూడా ఏమి మాట్లాడొద్దు ఎవరు కూడా అని చెప్పేసి అని. అది గొప్ప విషయమే. ఎందుకంటే అనవసరంగా వాళ్ళ నుంచి మళ్ళీ ఎవరన్నా దీనికి కౌంటర్గా మాట్లాడి చిలికి చిలికి గాలివాన అయిపోతది. ఇప్పటికే చూస్తే మీరు YCP వాళ్ళ సోషల్ మీడియాలో కానీ, ఆ న్యూస్‌లో కానీ, ఆ ఛానల్లో కానీ, ఆ పేపర్లో కానీ దీన్ని మ్యాక్సిమం వాడుకుందామని చూస్తున్నారు మీ ఇద్దరి మధ్య పెట్టేయటానికని. ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఉంటే పోయేది. ఓకే. అది పెద్ద ప్రాబ్లం ఏం కాదులేండి నాకు తెలిసినంత వరకు. ఇది ఒక యాంగిలు. ఇది ఇంకో రకంగా కూడా అర్థమవుతుంది కొంతమంది జనాలకి. ఇది ఎట్లా అర్థమవుతుందంటే, తొందరపడి కోయిల ముందే కూసిందా అంటే ఏనాటికన్నా janasena కొన్ని లక్ష్యాలు ఉంటాయి కదా, రాజకీయపరమైన లక్ష్యాలు, వాటిని చేరుకోవాలని అనుకుంటారు కదా. నెక్స్ట్ ఎలక్షన్కి మొత్తం కాన్స్టిట్యున్సీలో పోటీ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారేమో. అలా చేయాలంటే ముందు ఇక్కడ కూటమిలోకి వెళ్ళి బయటికి పోవాలి. బయటికి పోవాలంటే ఏదో ఒక డిస్కషన్ రావాలి. వాస్తవంగా చూస్తే ఎక్కడా లేదు. ఇద్దరు అధినాయకుల మధ్య మంచి సంబంధాలే కనబడుతున్నాయి. Chandrababu గారు గౌరవం ఇస్తున్నారు Pavan కళ్యాణ్ గారికి. Pavan కళ్యాణ్ గారు కూడా Chandrababu గారికి గౌరవం ఇస్తున్నారు. పై స్థాయిలో అంతా బాగానే ఉంది.
మరి అలా ఏమన్నా మాట్లాడారా? తెలియదు, చెప్పలేము. ఎందుకంటే Janasena కున్న లక్ష్యాలను బట్టి వాళ్ళు వాళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళు పని చేసుకుంటూ పోతారు కదా! అది కూడా ఒక రాజకీయ పార్టీయే కదా! ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్‌లో మళ్ళీ కూటమిలోనే ఉంటాం, కూటమిగానే పోటీ చేస్తామా? పోటీ చేస్తే సీట్లు ఎన్ని అడుగుతారు? పదవులు ఏమి అడుగుతారు? ఇవన్నీ వాళ్ళకి ప్లాన్లు ఉంటాయి. లేదా నెక్స్ట్ ఎలక్షన్‌కి ఇప్పుడు అవతల పార్టీ ఇంకో పార్టీ ఉంది కదా, ప్రత్యర్థి పార్టీ, దాన్ని బాగా డౌన్ చేశారనుకోండి, లేదా వాళ్ళు డౌన్ అయిపోయారనుకోండి, అప్పుడు వీళ్ళు సపరేట్‌గా వెళ్ళిపోయి పోటీ చేద్దామని అనుకుంటున్నారా? దీని వెనక ఏదన్నా అంతరార్థం ఉందా లేదా తెలియదు. <clears throat> కొంతమంది ఈ రకంగా కూడా ఆలోచన చేస్తారు. చూడాలి ఎటు పోతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పేసి అని. ఏదేమైనా ఈ ఒక్క మాట అప్పుడే అనకుండా ఉండి ఉంటే పోయేది. ఇప్పుడు ఒకవేళ ఈ రెండోదే నిజం అనుకుంటే, ఒకవేళ వీళ్ళు వాస్తవంగా ఆలోచిస్తే మీరు, నాకు అనిపించింది చెప్తున్నా, Pavan కళ్యాణ్ గారు టెక్నికల్‌గా చూస్తే ఇప్పుడు అపోజిషన్ లీడరే. ఆయన కూటమిలో ఉన్నాడు కాబట్టి అధికార పక్షంలో అపోజిషన్ లీడర్ పదవి రాలే కానీ, ఆయన ఒకవేళ కూటమికెళ్ళి బయటకు వస్తే టెక్నికల్‌గా ఆయనే అపోజిషన్ లీడరు అసెంబ్లీలో. గట్టిగా ప్రశ్నించవచ్చు, గట్టిగా అడగచ్చు. తద్వారా ప్రజల్లో మరింత బలపడే అవకాశం కూడా ఉంటుంది. మేబీ ఈ యాంగిల్ ఏమన్నా ఆలోచిస్తున్నారా తెలియదు. వాస్తవంగా అయితే మనకేమీ తెలియదు. ఎంత ప్రొడక్షన్ మాత్రమే ఇది, అంటే జస్ట్ ప్రొడక్షన్ కూడా కాదు, అంచనా మాత్రమే ఇది. ఇలా అయితే ఇలా, ఇలా అయితే ఇలా అని. ఇది ఎలా అవుతుందా అనేది చూద్దాం, తొందరలో తెలవచ్చు. ఎందుకంటే ఒక అడుగు పడింది, అవతల వాళ్ళు కంట్రోల్ చేసుకున్నారు. ఇది ఎన్నాళ్ళు ఇలా ఉంటుందో తెలియదు. మళ్ళీ ఇంకా ఇది కంటిన్యూ అయ్యిందనుకోండి, ఇక్కడ తాగిపోతే ఏ ఇబ్బంది ఉండదు. మళ్ళా ఇలాగే మాటలు మాట్లాడటం మొదలు పెడితే మాత్రం ఏదో ప్లాన్డ్‌గా చేస్తున్నట్టయితే క్లియర్‌గా కొడుతుంది. Idandi Sangathi. నెక్స్ట్ ఎపిసోడ్‌లో, నెక్స్ట్ వీడియోలో అదే సభలో nagababu గారు మాట్లాడిన దాని గురించి మనం మాట్లాడుకుందాం ఒకసారి. అది ఇంకా చాలా ఇంపార్టెంట్. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, వీలైతే నలుగురికి షేర్ చేయండి. Thank you అండి.